హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము చేయబోయే రెసిపీ గుమ్మడికాయ హల్వా. అందుకు ముందు గుమ్మడికాయ నీట్గా కడుక్కొని దాన్ని పగలగొట్టి లోపల ఉండే గింజలు, దాంట్లో ఉండే పీచు తీసి పక్కన పెట్టేసి దాన్ని చిన్న చిన్న ముక్కలు చేసి దానిపైన తోలంతా జిగిరేసి ఇలా తయారు చేసి పెట్టుకోవాలి ఫ్రెండ్స్. గుమ్మడికాయ, బెల్లము, పాలు, నెయ్యి, వేయించి పెట్టుకున్న జీడిపప్పు. గుమ్మడికాయ కుక్కర్లో వేసి 2 విజిల్లు వచ్చిందాక పెట్టాలి. అవి ఉడికిన తర్వాత చూపిస్తాను. స్టవ్ వెలిగించి స్టవ్ పైన కుక్కర్ పెట్టి కుక్కర్కి విజిల్ పెట్టి 2 విజిల్ వచ్చేంత వరకు ఉడికిద్దాం. కుక్కర్కి మూత పెట్టిన 2 విజిల్లు వచ్చిన తర్వాత ఆ గుమ్మడికాయ ఎలా ఉడికిందో చూపిస్తాం. చూడండి ఫ్రెండ్స్, 4 విజిల్లు వచ్చినాయి. ఇదో ఇలా మెత్తగా ఉడికిపోయినాయి. ఇంకా పప్పు గుత్తి తీసుకొని దాన్ని ఎనుపుదాం బాగా. చూడండి, గుమ్మడికాయ నున్నగా ఎనిపేసిన. బెల్లం దీంట్లో వేసి కొద్దిగా నీళ్ళు వేసి స్టవ్ మీద పెట్టి కరగబెట్టుకుందాం. ఎందుకంటే మళ్ళీ వడగట్టి అందులో పోద్దాం, ఎందుకంటే దీనిలో రాళ్ళు ఉంటాయి. అందుకని స్టవ్ మీద పెడదాం. కొద్దిగా నీళ్ళు వేసి చుక్క గుమ్మడికాయ, ఎనిపిన గుమ్మడికాయ స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టేసి అందులో పాలు పోద్దాం. బెల్లం స్టవ్ మీద పెట్టినాం కదా, అంతా కరిగిపోయింది. ఇందులో వడగట్టి అందులో పోద్దాం. చూడండి, బెల్లం వడగట్టుదాం. ఎందుకంటే అందులో అంతా రాళ్ళు పుల్లలు గలీజ్ గలీజ్గా ఉంటుంది. ఇట్లా వడగట్టి పోసుకుంటే మనం తినేటప్పుడు కూడా పంటి కింద ఏదైనా రాళ్ళు ఉన్నా పడవు, నీట్గా ఉంటుంది తినడానికి కూడా. అందరూ మా వీడియోలు చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేయడం లేదు ఫ్రెండ్స్, అందరూ చేసుకోండి. పాలు, బెల్లము ఇందులో వేసేసినాం. తర్వాత నెయ్యి కూడా వేసేద్దాం. ఎందుకంటే నెయ్యి కొద్దిగా ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అది ఎవరెవరు ఆప్షన్ వాళ్ళది, ఎక్కువైనా వేసుకోవచ్చు తక్కువైనా వేసుకోవచ్చు, ఎవరు తినేదాన్ని బట్టి వాళ్ళు వేసుకోవచ్చు. మేమైతే కొద్దిగా ఎక్కువ వేస్తున్నాం, ఎందుకంటే టేస్ట్ బాగుంటుందని. ఇవన్నీ మూడు మిక్స్ అయ్యి గుమ్మడికాయతో పాటు బాగా ఉడికేసి కొంచెం బాగా గట్టిగా అయిన తర్వాత హల్వా ఎలా ఉందో చూపిస్తాం. అందులో మళ్ళీ ముంత మామిడి పప్పు కలిపేసి లాస్ట్లో చూపించేస్తాము. హల్వా రెడీ అయిపోయింది. లాస్ట్లో ముంత మామిడి పప్పు బాగా నెయ్యిలో దూర దూరగా వేయించి పెట్టుకునే ముంత మామిడి పప్పు ఇందులో వేసేసి తీయ తీయగా గుమ్మడికాయ హల్వా తిందాము.
వేడివేడిగా గుమ్మడికాయ హల్వా రెడీ అయింది. మా చంటి టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తుంది. మేము చేసింది మేము బాగుందంటే బాగుండదు కదా, వేరే వాళ్ళు టేస్ట్ చేసి చెప్తే మాకు తృప్తి, ఒక ఆనందం. అందరూ మా ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని ముందుకు నడిపించండి. ఫ్రెండ్స్ అందరు చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడంలే, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.
వాళ్ళు చాలా బాగా చేశారు ఫ్రెండ్స్ ఈ హల్వా. మీరు కూడా ఈ విధంగా చేసుకొని తినండి. ప్లీజ్ మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలా రోజులు అయిపోయింది మేము వీడియోస్ చేసి. మా ఆంటీ వాళ్ళందరూ శివరాత్రికి వీటికి ప్రోగ్రామ్స్ ఉన్నాయి. అవన్నీ అయిపోయేసరికి ఇప్పుడు ఫ్రీగా ఉన్నామని ఇది చేశాము. Bye friends.